ఓం శాంతి. డిసెంబర్ 30వ తారీఖు 2024 ఉదయం మురళి. ఓం శాంతి. బాప్దాదా మధువనము. ఈరోజు మధుర మహావాక్యాలు బాబా చెప్తున్నారు. మధురమైన పిల్లలు, ఆత్మరూపీ బ్యాటరీని జ్ఞానయోగాల ద్వారా నింపి సతోప్రధానంగా చేసుకోవాలి, నీటి స్నానము ద్వారా కాదు. ప్రశ్న: ఈ సమయంలో ఆత్మలందరినీ అలమటింపచేసేదెవరు? ఎందుకు అలా అలమటింపజేస్తారు? జవాబు: ఈ సమయంలో అందరినీ అలమటింపజేసేవాడు రావణుడు. ఎందుకంటే స్వయం రావణుడే దారి తప్పి తిరుగుతూ అలమటిస్తూ ఉంటాడు. రావణునికి తన సొంత ఇల్లు ఏదీ లేదు. రావణుణ్ణి ఎవ్వరూ బాబా అని అనరు. తండ్రేమో పరంధామము నుండి తన పిల్లలకు ఆశ్రయమిచ్చేందుకు వస్తాడు. ఇప్పుడు మీకు మీ ఇంటి చిరునామా తెలిసింది. అందువలన మీరు వెతకరు. తండ్రి నుండి మొట్టమొదటే విడిపోయాము. ఇప్పుడు మళ్ళీ మొట్టమొదట ఇంటికి వెళ్తామని మీరు చెప్తారు. ఓం శాంతి. మధురాతి మధురమైన పిల్లలు ఇక్కడ కూర్చొని ఇతనిలో వచ్చిన శివబాబా ఎలాగైనా మమ్మల్ని తమ వెంట తప్పకుండా జతలో ఇంటికి తీసుకువెళ్తారని భావిస్తారు. అది ఆత్మల ఇల్లు కదా. కనుక పిల్లలకు తప్పకుండా ఖుషి ఉంటుంది. బేహద్దు తండ్రి వచ్చి మనల్ని సుగంధ పుష్పాలుగా చేస్తున్నారు. అంతేగాని వస్త్రాలు మొదలైన వాటిని ధరింపచేయరు. దీనిని యోగ బలము లేక స్మృతి బలమని అంటారు. టీచరుకు ఎంత గౌరవముందో పిల్లలకు కూడా అంత గౌరవాన్ని ఇప్పిస్తారు. విద్యార్థులకు తమ చదువు ద్వారా ఏ పదవి పొందుతారో తెలుస్తుంది. మన బాబా టీచరే కాక సద్గురువు కూడా అయ్యారని మీకు తెలుసు. ఇది కొత్త విషయము. మన బాబా టీచర్ అయ్యారు. వారిని మనము స్మృతి చేస్తున్నాము. మనకు చదువు నేర్పించి ఈ విధంగా లక్ష్మీనారాయణులుగా తయారు చేస్తున్నారు.
మన అనంతమైన తండ్రి మనలను వాపస్ ఇంటికి తీసుకెళ్లేందుకు వచ్చారు. రావణునికి ఏ ఇల్లు లేదు. రామునికి ఇల్లు ఉంది. శివబాబా ఎక్కడ ఉంటారు? మీరు వెంటనే పరంధామములో అని అంటారు. రావణుణ్ణి బాబా అని అనరు. రావణుడెక్కడుంటాడు? తెలీదు. రావణుడు పరంధామములో ఉంటాడని అనరు. అక్కడ ఉండడు. రావణునికి స్థిరమైన స్థావరమే లేదు. తిరుగుతూ ఉంటాడు. మిమ్మల్ని కూడా తిప్పుతూ ఉంటాడు. మీరేమైనా రావణుణ్ణి స్మృతి చేస్తారా? లేదు. ఎంతగానో తిప్పుతాడు. శాస్త్రాలు చదవమంటాడు, భక్తి చేయమంటాడు, అది చేయమంటాడు, ఇది చేయమంటాడు. దీనిని భక్తి మార్గము, రావణ రాజ్యమని అంటారని తండ్రి చెప్తున్నారు. గాంధీ కూడా రామరాజ్యము కావాలని కోరుకునేవాడు. ఈ రథములో మన శివబాబా వచ్చి ఉన్నారు. వారు గొప్ప తండ్రి కదా. వారు ఆత్మలతో పిల్లలు పిల్లలు అంటూ మాట్లాడతారు. ఇప్పుడు మీ బుద్ధిలో ఆత్మిక తండ్రి, ఆత్మిక తండ్రి బుద్ధిలో ఆత్మిక పిల్లలైన మీరు ఉన్నారు. ఎందుకంటే మన సంబంధము మూలవతనము నుండే ఉంది. ఆత్మలు పరమాత్మ చాలా కాలము నుండి వేరుగా ఉన్నారు. అక్కడ ఆత్మలు తండ్రితో కలిసి ఒకే చోట ఉంటారు. తరువాత తమ తమ పాత్రలు చేసేందుకు వేరవుతారు. చాలా కాలపు లెక్క కావాలి కదా. ఆ తండ్రే కూర్చొని ఆ లెక్క అంతా అర్థం చేయిస్తారు. ఇప్పుడు మీరు చదువుకుంటున్నారు. మీలో కూడా బాగా చదివేవారు నెంబరు వారుగా ఉన్నారు. వారే మొట్టమొదట నా నుండి విడిపోయారు. వారే నన్ను బాగా స్మృతి చేస్తారు. అందువలన మళ్ళీ మొట్టమొదట్లోనే వచ్చేస్తారు.
తండ్రి కూర్చొని పిల్లలకు సృష్టి చక్ర గుహ్య రహస్యాన్నంతా అర్థం చేయిస్తారు. దీనిని గురించి మరెవ్వరికీ తెలీదు. దీనిని గుహ్యము, గుహ్యతమము అని కూడా అంటారు. తండ్రి పైన కూర్చొని అర్థం చేయించరని మీకు తెలుసు. ఇక్కడకు వచ్చి నేను ఈ కల్పవృక్షానికి బీజమునని అర్థం చేయిస్తాను. ఈ మానవ సృష్టి రూపీ వృక్షమును కల్పవృక్షమని అంటారు. ప్రపంచంలోని మనుషులకు ఈ జ్ఞానము ఏమాత్రము తెలీదు. కుంభకర్ణుని వలె నిద్రపోతున్నారు. ఆ తండ్రి మళ్ళీ వచ్చి మేల్కొల్పుతారు. ఇప్పుడు పిల్లలైన మిమ్మల్ని మేల్కొలిపారు. ఇతరులందరూ నిద్రిస్తున్నారు. మీరు కూడా కుంభకర్ణుని వలె ఆసురీ నిద్రలో నిద్రిస్తూ ఉండినారు. బాబా వచ్చి మేల్కొల్పారు. పిల్లలు మేల్కోండి, మీరు సోమరులై నిద్రలో నిద్రిస్తూ ఉండినారు. దీనిని అజ్ఞాన నిద్ర అని అంటారు. సాధారణ నిద్ర అందరూ నిద్రిస్తారు. సత్యయుగంలో కూడా నిద్రిస్తారు. ఇప్పుడు అందరూ అజ్ఞాన నిద్రలో మునిగి ఉన్నారు. తండ్రి వచ్చి జ్ఞానము తెలిపి అందరినీ మేల్కొల్పుతారు. ఇప్పుడు పిల్లలైన మీరు మేల్కొన్నారు. బాబా మనల్ని తీసుకెళ్లేందుకు వచ్చి ఉన్నారని మీకు తెలుసు. ఇప్పుడు ఈ శరీరము, ఆత్మ రెండు పనికి రాకుండా ఉన్నాయి. రెండు పతితమైపోయాయి. ఆత్మ పూర్తిగా కల్తీ అయిపోయింది. 9 క్యారెట్ల బంగారు అంటే చాలా కొద్ది బంగారుతో సమానము. స్వచ్ఛమైన బంగారం అంటే 24 క్యారెట్ల బంగారము. ఇప్పుడు తండ్రి మిమ్మల్ని 24 క్యారెట్ల బంగారు ప్రపంచానికి తీసుకెళ్లాలనుకుంటున్నారు. ఆత్మలైన మిమ్మల్ని సత్యమైన బంగారు యుగానికి అర్హులుగా చేస్తారు. భారతదేశాన్ని బంగారు పిచ్చుక అని అనేవారు. ఇప్పుడు ఇనుప పిచ్చుక, రాతి పిచ్చుక అని అంటారు.
నిజానికి చైతన్యము కదా. ఇవన్నీ అర్థం చేసుకునే విషయాలు. ఆత్మను అర్థం చేసుకున్నట్లే పరమాత్మను కూడా అర్థం చేసుకోగలరు. మెరిసే నక్షత్రమని కూడా అంటారు. చాలా చిన్న నక్షత్రము. డాక్టర్లు మొదలైన వారు కూడా దానిని చూచేందుకు చాలా ప్రయత్నించారు. కానీ దివ్య దృష్టి లేకుండా చూడలేరు. చాలా సూక్ష్మమైనది. కొంతమంది ఆత్మ కంటి నుండి వెళ్ళిపోయిందని, కొంతమంది నోటి నుండి వెళ్ళిపోయిందని అంటారు. ఆత్మ ఎక్కడకు వెళ్తుంది? మరో శరీరములో ప్రవేశిస్తుంది. కానీ ఇప్పుడు మీ ఆత్మ అత్యంత పైకి శాంతిధామానికి వెళ్ళిపోతుంది. తండ్రి వచ్చి మనలను ఇంటికి తీసుకువెళ్తారని పక్కాగా తెలుసుకున్నారు. ఒకవైపు కలియుగము, మరోవైపు సత్యయుగము ఉంది. ఇప్పుడు మనము సంగమయుగములో ఉన్నాము. చాలా అద్భుతము. ఇచ్చట కోట్ల కొలది మనుషులున్నారు. సత్యయుగములో కేవలం 9 లక్షల మంది మాత్రమే ఉంటారు. మిగిలిన వారంతా ఏమవుతారు? నాశనమవుతారు. తండ్రి వచ్చేదే నూతన ప్రపంచాన్ని స్థాపించేందుకు. బ్రహ్మ ద్వారా స్థాపన జరుగుతుంది. తర్వాత పాలన కూడా 2 రూపాల ద్వారా జరుగుతుంది. అంతేగాని 4 భుజాల మనిషి ఎవ్వరూ ఉండరు. అలా ఉంటే శోభించదు. పిల్లలకు కూడా అర్థం చేయిస్తున్నారు. చతుర్భుజుడనగా శ్రీలక్ష్మి శ్రీనారాయణుల సంయుక్త రూపము. శ్రీ అనగా శ్రేష్టము. త్రేతాయుగములో 2 కళలు తగ్గిపోతాయి. పిల్లలకు లభించే ఈ జ్ఞానము స్మృతిలో ఉండాలి. ముఖ్యమైనవి రెండే పదాలు. తండ్రిని స్మృతి చేయండి. ఇతరులెవ్వరికీ అర్థము కాదు. తండ్రే పతిత పావనుడు, సర్వశక్తివంతుడు. బాబా, మీరు మాకు భూమ్యాకాశాలతో పాటు సర్వస్వము ఇచ్చేశారని పాట కూడా పాడతారు. మీరు మాకు పూర్తి భూమ్యాకాశాలను ఇచ్చేశారు.
ఇవ్వని వస్తువంటూ ఏదీ లేదు. మొత్తం విశ్వరాజ్యాన్నంతా ఇచ్చేశారు. ఈ లక్ష్మీనారాయణులు విశ్వానికి యజమానులుగా ఉండేవారని మీకు తెలుసు. మళ్ళీ డ్రామా చక్రము తిరుగుతుంది. నెంబర్ వారు పురుషార్థానుసారము సంపూర్ణ నిర్వికారులుగా అవ్వాలి. వికారుల నుండి నిర్వికారులు, నిర్వికారుల నుండి వికారులుగా అవుతారని మీకు తెలుసు. ఈ 84 జన్మల పాత్రను లెక్కలేనన్నిసార్లు అభినయించారు. ఎన్నిసార్లో లెక్కించలేము. భలే జనాభాను లెక్కిస్తారు. కానీ మీరు తమోప్రధానము నుండి సతోప్రధానంగా, సతోప్రధానము నుండి తమోప్రధానంగా ఎన్నిసార్లు అయ్యారో లెక్కించలేరు. బాబా అంటున్నారు, ఇది 5000 సంవత్సరాల చక్రము. ఇది సత్యము. లక్షల సంవత్సరాలైతే గుర్తు కూడా ఉండదు. ఇప్పుడు మీలో గుణధారణ జరుగుతుంది. జ్ఞాన మూడవ నేత్రము లభిస్తుంది. ఈ కళ్ళతో మీరు పాత ప్రపంచాన్ని చూస్తున్నారు. మీకు లభించిన మూడవ నేత్రము ద్వారా నూతన ప్రపంచాన్ని చూడాలి. ఈ ప్రపంచము దేనికి పనికిరాదు. ఎందుకంటే పాతదైపోయింది. కొత్త ప్రపంచానికి పాత ప్రపంచానికి ఎంత వ్యత్యాసముందో చూడండి. మనమే నూతన ప్రపంచంలో యజమానులుగా ఉండేవారమని, మళ్ళీ 84 జన్మలు తీసుకొని ఇలా అయ్యామని మీకు తెలుసు. దీనిని చాలా బాగా అర్థం చేసుకుని మళ్ళీ మనము ఇలా అవుతామని ఇతరులకు కూడా అర్థం చేయించాలి. బ్రహ్మ నుండి విష్ణువు, విష్ణువు నుండి బ్రహ్మగా అవుతారు. బ్రహ్మ విష్ణువుకు గల వ్యత్యాసాన్ని చూస్తున్నారు కదా. విష్ణువు ఎంత బాగా అలంకరింపబడి ఉన్నారో, బ్రహ్మ ఎంత సాధారణంగా కూర్చొని ఉన్నారో చూడండి.
అయితే ఈ బ్రహ్మయే ఆ విష్ణువుగా అవుతారని మీకు తెలుసు. దీనిని ఇతరులకు అర్థం చేయించడం కూడా చాలా సులభము. బ్రహ్మ, విష్ణువు, శంకరులకు పరస్పరం ఏ సంబంధముంది? విష్ణువు రెండు రూపాలు లక్ష్మీనారాయణులని మీకు తెలుసు. ఈ విష్ణువే దేవత నుండి మళ్ళీ ఈ మనుష్య బ్రహ్మగా అవుతారు. విష్ణువు సత్యయుగంలో ఉంటారు. ఈ బ్రహ్మ ఇక్కడే ఉంటారు. బ్రహ్మ నుండి విష్ణువుగా అయ్యేందుకు ఒక్క సెకండు, విష్ణువు నుండి బ్రహ్మగా అయ్యేందుకు 5000 సంవత్సరాలని తండ్రి అర్థము చేయించారు. దీనినే తతత్వం అని అంటారు. బ్రహ్మను ఒక్కరినే తయారు చేయరు కదా. ఈ విషయాలు తండ్రి తప్ప వేరెవ్వరూ అర్థం చేయించలేరు. ఇక్కడ ఏ మనుష్య గురువు మాటే లేదు. ఈ బ్రహ్మ గురువు కూడా శివబాబా. బ్రాహ్మణులైన మీకు కూడా గురువు శివబాబాయే. వారిని సద్గురువని అంటారు. అందువలన పిల్లలు శివబాబా ఒక్కరినే స్మృతి చేయాలి. శివబాబాను స్మృతి చెయ్యమని ఎవ్వరికైనా సులభంగా అర్థం చేయించవచ్చు. శివబాబా నూతన ప్రపంచమైన స్వర్గాన్ని రచిస్తారు. ఉన్నతాతి ఉన్నతమైన భగవంతుడు శివుడు. వారు ఆత్మలైన మనకు తండ్రి. అందువలన భగవంతుడు పిల్లలకు చెప్తున్నారు, తండ్రినైన నన్ను స్మృతి చేయండి. స్మృతి చేయడం ఎంతో సులభము. పిల్లలు జన్మిస్తూనే అమ్మా అమ్మా అని దానంతటకదే వారి నోటి నుండి వెలువడుతుంది. తల్లి తండ్రి వద్దకు తప్ప వేరెవ్వరి వద్దకు పోరు. తల్లి మరణిస్తే అది వేరే విషయము. మొదట తల్లి మరియు తండ్రి, ఆ తర్వాత బంధుమిత్రులు వగైరా. అందులోనూ జంట జంటలుగా ఉంటారు. చిన్నాయన పిన్నమ్మ ఇద్దరు కదా. కుమారి పెరిగి పెద్దదవుతూనే కొంతమంది పిన్నమ్మ అని, కొంతమంది అమ్మ అని అంటారు.
ఇప్పుడు తండ్రి మీకు అర్థం చేయిస్తున్నారు, మీరంతా భాయి భాయి అంతే, మిగిలిన సంబంధాలన్నీ రద్దు చేస్తున్నారు. మనమంతా సోదరులమని భావిస్తే ఒక్క తండ్రిని మాత్రమే స్మృతి చేస్తారు. తండ్రి కూడా పిల్లలు తండ్రి అయిన నన్ను ఒక్కరినే స్మృతి చేయండని చెప్తున్నారు. ఆయన ఎంతో గొప్ప అనంతమైన తండ్రి. ఆ గొప్ప తండ్రి మీకు అనంతమైన వారసత్వాన్నిచ్చేందుకు వచ్చారు. మాటిమాటికి మన్మనాభవ అని చెప్తున్నారు. స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రిని స్మృతి చేయండి. ఈ మాటను మర్చిపోకండి. దేహాభిమానములోకి వచ్చినంతనే మర్చిపోతారు. మొట్టమొదట స్వయాన్ని ఆత్మగా భావించాలి. ఆత్మలైన మనము శాలిగ్రామాలము. ఒక్క తండ్రిని మాత్రమే స్మృతి చేయాలి. తండ్రి అర్థం చేయిస్తున్నారు, నేను పతిత పావనుడను. నన్ను స్మృతి చేసినందున ఖాళీ అయిన మీ బ్యాటరీ పూర్తిగా నిండిపోతుంది. మీరు సతోప్రధానంగా అవుతారు. గంగలో జన్మ జన్మాంతరాలుగా మునుగుతూ వచ్చారు, కానీ పావనంగా అవ్వలేకపోయారు. గంగలోని నీరు పతిత పావని ఎలా అవుతుంది? జ్ఞానము ద్వారా మాత్రమే సద్గతి జరుగుతుంది. ఈ సమయంలో ఉండేదే పాపాత్మల అసత్య ప్రపంచము. ఇచ్చిపుచ్చుకోవడం కూడా పాపాత్మలతోనే జరుగుతుంది. మనస వాచ కర్మణ పాపాత్ములుగానే అవుతారు. పిల్లలైన మీకిప్పుడు జ్ఞానము లభించింది. మేము లక్ష్మీనారాయణులుగా అయ్యేందుకు పురుషార్థము చేస్తున్నామని మీరంటారు. ఇప్పుడు మీరు భక్తి చేయడం సమాప్తమైపోయింది. జ్ఞానము ద్వారా సద్గతి అవుతుంది. వీరు దేవతలు సద్గతిలో ఉన్నారు కదా. తండ్రి అర్థం చేయించారు, ఈ బ్రహ్మ అనేక జన్మల అంతములో ఉన్నాడు. తండ్రి ఎంతో సులభంగా అర్థం చేయిస్తారు. పిల్లలైన మీరు ఎంతో శ్రమ చేస్తున్నారు. కల్పకల్పము శ్రమ చేస్తారు.
పాత ప్రపంచాన్ని పరివర్తన చేసి నూతన ప్రపంచాన్ని తయారు చెయ్యాలి. భగవంతుడు ఇంద్రజాలికుడు, రత్నాకరుడు, వ్యాపారస్తుడని అంటారు కదా. ఇంద్రజాలికుడు కదా. పాత ప్రపంచాన్ని నరకము నుండి స్వర్గంగా చేస్తాడు. ఇది ఎంత గొప్ప ఇంద్రజాలము! మీరు స్వర్గవాసులుగా అవుతున్నారు. ఇప్పుడు మనము నరకవాసులమని మీకు తెలుసు. నరకము స్వర్గము వేర్వేరుగా ఉన్నాయి. ఇది 5000 సంవత్సరాల చక్రము. లక్షల సంవత్సరాల మాటే లేదు. ఈ మాటలు మర్చిపోరాదు. భగవాను వాచ కదా. ఎవరో పునర్జన్మ లేనివారు తప్పకుండా ఉన్నారు. శ్రీకృష్ణునికేమో శరీరముంది, శివునికి లేనే లేదు. వారికి నోరు తప్పకుండా కావాలి. మీకు వినిపించేందుకు వారు వచ్చి చదివిస్తున్నారు కదా. డ్రామానుసారము మొత్తం జ్ఞానమంతా వారి వద్ద ఉంది. దుఃఖధామాన్ని సుఖధామంగా చేసేందుకు వారు కల్పములో ఒక్కసారి మాత్రమే వస్తారు. సుఖశాంతుల వారసత్వము తండ్రి ద్వారానే లభించింది. అందుకే మనుషులు కోరి తండ్రిని స్మృతి చేస్తారు. తండ్రి ఎంత సహజంగా జ్ఞానమిస్తున్నారో గమనించండి. ఇక్కడ కూర్చొని ఉన్న తండ్రిని స్మృతి చేయండి. పల్టీలాట గుర్తుపెట్టుకున్న మన్మనాభవ అవుతుంది. ఈ జ్ఞానమునిచ్చేవారు ఆ తండ్రి ఒక్కరు మాత్రమే. మేము అనంతమైన తండ్రి వద్దకు పోతున్నామని మీరంటారు. తండ్రి మనకు శాంతిధామము సుఖధామానికి తీసుకెళ్లేందుకు దారి చూపుతున్నారు. ఇక్కడ కూర్చొని ఇంటిని స్మృతి చెయ్యాలి. స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రిని స్మృతి చేయాలి. ఇంటిని స్మృతి చేయాలి. నూతన ప్రపంచాన్ని స్మృతి చేయాలి.
ఆ పాత ప్రపంచము సమాప్తమయ్యే తీరాలి. పోను పోను మీరు వైకుంఠాన్ని కూడా చాలా స్మృతి చేస్తారు. మాటి మాటికి వైకుంఠానికి వెళ్తూ ఉంటారు. ప్రారంభములో కన్యలు మాటి మాటికి పరస్పరములో కూర్చొని వైకుంఠానికి వెళ్ళేవారు. ఇది చూసి సంపన్న కుటుంబీకులు తమ పిల్లలను పంపేవారు. పేరే ఓం నివాసని పెట్టారు. చాలామంది పిల్లలు వచ్చేశారు. తరువాత గలాటాలు జరిగాయి. పిల్లలను చదివించేవారు. వారంతకు వారే ధ్యానములోకి వెళ్ళేవారు. ఇప్పుడు ఈ ధ్యానము సాక్షాత్కారాల పాత్రను మూసేశారు. ఇక్కడ కూడా కబ్రిస్తాన్ తయారు చేసేవారు. అందరినీ పడుకోబెట్టేవారు. ఇప్పుడు శివబాబాను స్మృతి చేయండని చెప్పగానే ధ్యానములోకి వెళ్ళిపోయేవారు. ఇప్పుడు పిల్లలైన మీరు కూడా ఇంద్రజాలికులే. బ్రహ్మబాబా ఎవ్వరిని చూసినా వారు వెంటనే ధ్యానములోకి వెళ్ళిపోతారు. ఈ ఇంద్రజాలము ఎంత బాగుంటుంది! నవవిధములైన భక్తిలో భక్తులు ప్రాణత్యాగానికి కూడా సిద్ధమైనప్పుడు వారికి సాక్షాత్కారం అయ్యేది. ఇక్కడ ఆ తండ్రే స్వయంగా వచ్చారు. పిల్లలైన మిమ్మల్ని చదివించి ఉన్నత పదవిని ప్రాప్తి చేయిస్తారు. పోను పోను పిల్లలైన మీరు చాలా సాక్షాత్కారాలు చూస్తూ ఉంటారు. ఇప్పుడు కూడా తండ్రిని ఎవరైనా అడిగితే గులాబీ పుష్పాలెవరో, చంపక పుష్పాలెవరో, సువాసన లేని పుష్పాలెవరో, విషపూరిత పుష్పాలెవరో బాబా చెప్పగలరు. మంచిది. मीठे मीठे सिकीलधे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी बाप दादा को याद प्यार, गुड मॉर्निंग और नमस्ते नमस्ते बाबा नमस्ते।
ధారణ కొరకు ముఖ్య సారము. ఒకటో పాయింట్, దేహ సంబంధాలన్నీ రద్దుపరచి ఆత్మలన్నీ భాయి భాయి అని నిశ్చయము చేసుకోవాలి. అంతేకాక తండ్రిని స్మృతి చేసి సంపూర్ణ వారసత్వానికి అధికారులుగా అవ్వాలి. రెండో పాయింట్, ఇప్పుడు పాపాత్మలతో ఇచ్చిపుచ్చుకోరాదు. అజ్ఞాన నిద్ర నుండి అందరినీ మేల్కొల్పాలి. శాంతిధామము సుఖధామానికి వెళ్లే మార్గము అందరికీ తెలపాలి. వరదానము, మనసు బుద్ధి యొక్క ఏకాగ్రత ద్వారా సర్వసిద్ధులను ప్రాప్తి చేసుకునే సదా సమర్థ ఆత్మా భవ. వివరణ, సర్వసిద్ధులను ప్రాప్తి చేసుకునేందుకు ఏకాగ్రతా శక్తిని పెంచుకోండి. ఈ ఏకాగ్రతా శక్తి సహజంగా నిర్విఘ్నంగా చేస్తుంది. శ్రమ చేసే అవసరం ఉండదు. ఒక్క తండ్రి తప్ప మరెవ్వరూ లేరు అనేది సులభంగా అనుభవం అవుతుంది. సహజంగా ఏకరస స్థితి తయారవుతుంది. అందరి పట్ల కళ్యాణకారి వృత్తి, సోదర దృష్టి ఉంటుంది. కానీ ఏకాగ్రంగా అయ్యేందుకు ఎంత సమర్థంగా అవ్వాలంటే మనసు బుద్ధి సదా మీ ఆజ్ఞానుసారము నడవాలి. స్వప్నములోనైనా ఒక్క సెకండు కూడా అలజడి ఉండరాదు. స్లోగన్: కమలపుష్ప సమానం భిన్నంగా ఉంటే ప్రభు ప్రేమకు పాత్రులుగా అవుతారు. ఓం శాంతి.